Hi friends, this is Radha advocate. చాలామంది ఏంటంటే అమౌంట్ కావాలి వాళ్ళకి, ఏదో మెడికల్ ఇష్యూస్ లేదంటే ఏదైనా అర్జెన్సీలో ఏం చేస్తున్నారంటే ఎంటీ ప్రామిసరీ నోట్లు కానీ ఎంటీ చెక్స్ కానీ ఎవరైతే అప్పు తీసుకుంటారో వాళ్ళకి వెంటనే మీరు జస్ట్ సిగ్నేచర్ చేసేసి వెంటనే ఇచ్చేయడం చాలా మంది చేస్తుంటారండి. సో అలాంటివి చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే మీకు అది అమౌంట్ మీకు చాలా ఇంపార్టెంట్ అవ్వచ్చు. మీరు ఆ మనిషి పైన నమ్మకంతోనో లేదంటే మళ్ళీ వచ్చి ఫిల్ చేసుకోవాలనో ఏదో మీ తొందరలో మీరు అమౌంట్ తీసుకొని ఎంటీ అంటే ఖాళీ ప్రామిసరీ నోటు కానీ లేదంటే ఖాళీ చెక్స్ కానీ మీరు వాళ్ళకి ఇచ్చారంటే ఇన్ ఫ్యూచర్ ఒకవేళ మీరు ఫ్యూచర్లో వాళ్ళు మనీ రికవరీ సూట్ అనేది ఫైల్ చేయొచ్చు. అండ్ మనీ రికవరీ సూట్తో పాటు ఆ ప్రామిసరీ నోట్లో మీరు తీసుకున్న అమౌంట్ కన్నా ఎక్కువ అమౌంట్ రాసుకొని మీ ప్రాపర్టీస్ కూడా వాళ్ళు అటాచ్ చేసి ఆ మనీ అనేది రికవరీ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు ఖాళీ చెక్స్ కనుక ఇస్తే వాళ్ళు ఎక్కువ అమౌంట్ వేసి ఆ చెక్స్ ద్వారా కూడా ఎక్కువ అమౌంట్ మీ నుంచి రాబట్టవచ్చు. ఒకవేళ అమౌంట్ కనుక మీరు కట్టలేని సిచ్యువేషన్ ఉంటే అది క్రిమినల్ కేసు అవుతుంది. కాబట్టి అలాంటి సిచ్యువేషన్లో మీరు జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఆ భయంతో మీరు ఏంటంటే వాళ్ళు ఎంత అమౌంట్ రాస్తే అంత అమౌంట్నే ఇవ్వాల్సి ఉంటుంది. సో అందుకోసమే ఫ్రెండ్స్ ఏంటంటే మీరు ఎంత అవసరం ఉన్నా ఎంత అర్జెన్సీ ఉన్నా మీరు ఎట్టి పరిస్థితులలో ఖాళీ ప్రామిసరీ నోటు కానీ ఖాళీ చెక్స్ పైన కానీ సిగ్నేచర్స్ చేసి ఇవ్వకండి. చాలా అంటే చాలా ఇప్పుడు చాలా కేసెస్ ఇలాంటి కేసెస్ చాలా ఫేస్ చేస్తున్నాము. సో మీరు అలాంటి ప్రాబ్లంలో ఇరుక్కొని తర్వాత మీ ప్రాపర్టీని లేదంటే మీ అమౌంట్ని మీరు లాస్ అవ్వకండి. ఇలాంటి వాటి వల్ల మీరు పెద్ద మొత్తంలో లాస్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో అందుకోసమే ఇలాంటి లా పాయింట్స్ తెలుసుకోండి, జాగ్రత్తగా ఉండండి. సో మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన పేజ్ని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.